త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట ప్రత్యంగిర అమ్మవారు చూడండి. ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ప్రతిష్టకి వెళ్ళారు. ఇక్కడ హోమ కార్యక్రమం జరిగింది నాగప్రతిష్టకి. గండభేరి నరసింహస్వామి వారు లోపల అలంకారంలో విరాజిల్లుతున్నారు. హోమశాల, భక్తులకు ఇచ్చే వసతి గృహం. వేద పండితులు ఇక్కడ సంధ్యావందన కార్యక్రమం చేస్తూ జపం చేసుకుంటున్నారు. అక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది అనిల్ గారి బ్రహ్మత్వంలో. ఇదండి త్రిదిరి పీఠం అంటే. ఎప్పుడు ఇది కేవలం ఆధ్యాత్మిక చింతనా కేంద్రం, ఇలాగే ఉంటుంది ఎప్పుడూను. ఈ శుభోదయంలో పక్షులు కిలకిలా రావాలు, అగ్నికార్యం జరుగుతుంది. చూడటానికి ఎంత అద్భుతంగా ఉందండి, ఎంత కన్నుల పండుగగా ఉంది. స్వామిని నేను కోరుకునేది ఒకటే, స్వామి ఎప్పుడూ నీ పీఠం ఇలా విరాజిల్లాలి అని. తగిన శక్తిని ప్రసాదించమని కోరుకుంటున్నాము. ఇక్కడ త్రిలోకేశ్వర స్వామి శివలింగం త్రిదిరి పీఠంలో అభిషేక కార్యక్రమాలన్నీ అయిపోయినాయండి. ఇవాళ నాగప్రతిష్ఠ కార్యక్రమం నాలుగు గంటలకే కార్యక్రమం మొదలైపోయింది. ప్రతిష్ఠ దగ్గరికి కూడా వెళ్ళారు. ఈయన ఏకాదశముఖ వీరాంజనేయ స్వామి, మూల విరాట్ గండభేరుండ నరసింహస్వామి, శ్రీదేవి భూదేవి సహిత సకల దేవతాలయం. గురువుగారు శ్రీ సత్యానంద స్వామి వారు, శాలిగ్రామమూర్తులు. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ముచి నమామ్యమహం. స్వామి సంకల్ప సిద్ధి అంటారు. సంకల్పం గనక మంచిదై ఉంటే తప్పకుండా నెరవేరుతుంది అంటారు. అందుకు నిదర్శనమే ఈ నెల రోజులు. మనసా వాచ నీ మీదే మనసు పెట్టుకుని నీ కార్యాల గురించి ఆలోచిస్తున్నాము మేము. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ ఇట్లా చక్కగా నెరవేరుతున్నాయి. త్రిలోకేశ్వర స్వామి వారి మీద సూర్యోదయం టైంలో కూడా సూర్యకిరణాలు ప్రసరించటం అనేది ఒక అద్భుతం.
ఇదండి శ్రీరుద్రపీఠం. కేవలం ఇది ఆధ్యాత్మిక దృష్టితో చూసే వాళ్ళకే దీని యొక్క పరమార్థం అనేది తెలుస్తుంది, పీఠం యొక్క మహిమ అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే చక్కగా త్రిదురి పీఠానికి రండి. ఇటువంటి ఆధ్యాత్మిక పవిత్ర క్షేత్రంలో మీరు నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోండి.